నమస్తే సార్.
నమస్తే అండి.
గత వారం పది రోజులుగా కృష్ణానదికి గతంలో రెండు వందల ఏళ్ల చరిత్రలో ఎన్నడూ రానంత వరద, దాదాపు పదకొండు లక్షల నలభై రెండు వేల క్యూసెక్ల వరద అయితే వచ్చింది. మరోపక్క గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ వాళ్ళు చేసిన పాపం వల్ల బుడమేరు గట్లు తెగి ఒక్కసారిగా వరద వచ్చి విజయవాడ మీద పడడం వల్ల జరిగినటువంటి అపార నష్టం మీకు తెలిసే ఉంటుంది. ఈ పరిస్థితిలో ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రభుత్వానికి సూచనలు ఇవ్వడం, వరద బాధితులను ఆదుకునే పనులు చేయడం మానేసి ఎంతసేపటికి రాజకీయపరమైన విమర్శలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని కించపరిచేటట్లుగానే మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏదో తూతు మంత్రంగా ఒకసారి వచ్చి వరద బాధితులు పరామర్శించి వెళ్ళిపోయిన బెంగళూరు వెళ్ళిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరలా నిన్న వాళ్ళ పార్టీ నాయకుడు తెలుగుదేశం పార్టీ మీద దాడి కేసులో అరెస్ట్ అయినటువంటి నందిగం సురేష్ మీద పరా పరామర్శించడానికి అయితే బెంగళూరు నుంచి ఆగమేఘాల మీద వచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇటు పక్క వరద బాధితులు ఎటు ఎటు ఆదుకొని పోగా చంద్రబాబు నాయుడు గారి మీద చేస్తున్నటువంటి విమర్శలకి మీరేం సమాధానం చెప్తారు? మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఎపిసోడ్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించినటువంటి విధానం ఏ విధంగా ఉంది?
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనకి పనికిరారు అనే దానికి ఇది నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి. రెండోది, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా పనికిరాడని చెప్పి జనం ఏదైతే తీర్పు ఇచ్చారో ఆ తీర్పుకు అనుగుణంగా ఇవాళ ప్రతిపక్ష నాయకుడిగా ఆయన చేయలేక ఇవాళ రాజకీయ విమర్శలు చేస్తున్నారని చెప్పి జనం అంతా అనుకుంటున్నారండి. వాస్తవంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వరదలు వచ్చినాయో వాటి అన్నిటి మీద ఎమ్మటే స్పందించి వాళ్ళందరికీ మేలు చేశారని చెప్పి జనమంతా కూడా చెప్పుకుంటున్నారండి. ఇవాళ వైసీపీ నాయకులు కానీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి గారి చేసే విమర్శలు ఏ రకంగా ఉన్నాయంటే, మనకి పాతది ఒక సామెత ఉండిద్దండి, గజరాజు రోడ్డు మీద రోడ్డు అమ్మటి వెళ్తుంటే కుక్కలని అనేకంగా అరుస్తూ ఉంటాయి. ఇవాళ వీళ్ళ పరిస్థితి ఆ స్థితికి దిగజారిపోయేదని కూడా ఈ వైసీపీ నాయకుల్ని మేము అంటున్నామండి. వాళ్ళని ప్రత్యేకంగా అనాక అనాల్సిన పని లేదు. ఎందుకంటే వీళ్ళు ప్రతిపక్ష నాయకులుగా రాజకీయ నాయకులుగా పనికిరాదనేది తేటతెల్లమైందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఖచ్చితంగా ఈ వైసీపీ నాయకులకి నిజంగా పేద ప్రజల మీద కానీ అదేవిధంగా రాష్ట్రం మీద కానీ ప్రేమ కానీ అభిమానం కానీ ఉంటే నిజంగా ఇవాళ ఈయన అన్న కోటి రూపాయలు ఇంతవరకు ఐదు బేసులు ఇవ్వలేదండి. అదేవిధంగా ఏ ఒక్క ఈ నీట మునిగిన కుటుంబాలను కానీ అనేక రకంగా ఏ రకంగా కూడా ఆదుకున్నది కూడా లేదు. ఇవాళ ఆయన ఏదైతే కార్యకర్తలు ఏదైతే దౌర్జన్యాలు చేసి రౌడీజాలు చేశారో ఆ రౌడీలను పలకరిస్తానికి వాళ్ళ గుంటూరుకి బెంగళూరు నుంచి వచ్చారే తప్ప ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల కోసం కానీ ఏమాత్రం రాలేదని చెప్పడానికి ఇది నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి.
ఓకే సార్, మరి బుడమేరకు వరదలు వచ్చి సింగనగర్ కానీ వాంబే కాలనీ, పాయకాపురం తదితర ఏరియాలన్నీ కూడా చాలా నీట మునిగినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఫోటోషూట్లు చేసుకున్నారని, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి సాయం చేయలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు చేశారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఈ విపత్కర సమయాల్లో ఏం పని చేయలేదు సార్ ఆయన?
నూటికి నూరు శాతం చంద్రబాబు నాయుడు గారు పనిచేశాడండి. ఈ నిజంగా ఇందాక అన్నట్టుగా ఈయన ఈ యొక్క గాంభీర ప్రగల్భాలు పలుకుతూనే తప్ప కనీసం ఈ వైసీపీ నాయకులు ఈ వరదల ప్రాంతంలో కనీసం బిస్కెట్ ప్యాకెట్ కూడా ఇవ్వలేదు. అంటే మీకు పేద ప్రజల మీద మీకు ప్రేమ లేదంటానికి ఇది నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి. నువ్వు కానీ మీ యొక్క పార్టీ తరపు నుంచి కానీ ఏ రకమైన సహాయం చేయమని కానీ కనీసం స్టేట్మెంట్ లేదంటే నువ్వు పేద ప్రజల మీద విపరీతమైన క్రోధంతో ఉన్నావని చెప్పి అంటానికి ఇది నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్రం గురించి కానీ రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడే హక్కు కానీ, అదేవిధంగా అధికార పక్ష నాయకుల్ని విమర్శించే హక్కు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ ప్రభుత్వానికి కానీ లేదని చెప్పి, వైసీపీ నాయకులకు కానీ లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మాట్లాడితే మీకు ఉండా గౌరవం అన్న ఉండిద్ది. లేకపోతే మేము గతంలో అన్నట్టుగా ఏది గజరాజు ముందు వెళ్తుంటే వెనకాల కుక్కలు అరిసినట్టుగా మీరు అరుస్తూనే ఉంటారు తప్ప మిమ్మల్ని లెక్క చేసేవాళ్ళు ఉండరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే సార్, మరి అమరావతి మునగకుండా ఉండాలని చెప్పేసి చంద్రబాబు విజయవాడను ముంచేశాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రధానమైన ఆరోపణ, దీని గురించి మీరేమంటారు సార్? కృష్ణానదికి వరదలు వచ్చి అమరావతి మునిగిపోయిందండి.
అమరావతిలో ఇంతకంటే పెద్ద వర్షం వరదని వచ్చినప్పుడు మీరు బ్లాక్ చేసినా కానీ అమరావతి ములగలేదండి. ఇవాళ ఇది మునిగిందే, విజయవాడ మునిగిందంటే అది కనీసం ఇవాళ వైసీపీ ప్రభుత్వం అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాపం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఈ కృష్ణానదికి కానీ అదేవిధంగా బుడమేరకి కానీ ఎటువంటి సంబంధం లేదు. బుడమేరు మొత్తం కూడా నువ్వు ఆక్యుపేషన్ చేసి దాని యొక్క మెయింటెనెన్స్ సరిగ్గా చేయకపోవడం వలన వాళ్ళ కట్టలు తెగిపోయి వాళ్ళ ఆ బుడమేరు వలన విజయవాడ మొత్తం కూడా మునిగింది. దాని పాపం మొత్తం కూడా ఈ వైసీపీ నాయకులకి ఖచ్చితంగా తగిలిద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి.
ఓకే సార్, మరి పదకొండున్నర లక్షల క్యూసెక్ల వరద వచ్చినటువంటి టైంలో ప్రకాశం బ్యారేజీ మీదకైతే దాదాపుగా ఒక ఐదు పడవల్ని గొలుసులతో కట్టేసి వదిలేరని తెలుస్తుంది. దీని వెనకుండా కుట్ర ఏమనుకుంటున్నారు? ఈ పడవలు ఎవరు అని మీరు భావిస్తున్నారు సార్?
వాస్తవంగా ఈ పడవల మీద ఒక ఏది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మొత్తం కూడా తీసుకుంటున్నారండి. వాస్తవంగా ఇది కుట్ర కాకూడదని అనుకుంటున్నాం. నిజంగా కానీ కుట్ర కుట్ర కానీ జరిగి ఈ పడవలు కానీ వదిలి ఈ కానీ చేసుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏది బోసిడీకేనందుకో ఇంకో దానికో ఇంకో దానికో అట్లాగే కొంతమంది నాయకుల మీద దేశద్రోహం కేసులు పెట్టారు. దేశద్రోహం కేసులంటే వాళ్ళ పడవలని ఈ యొక్క నీటిలో వదిలి వాళ్ళ దాదాపు ఒక కోటి రెండు కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తుల్ని ఈ యొక్క ప్రమాదానికి గురి ఉసిగొలిపి చేసిందే కానీ నిజమైతే ఖచ్చితంగా దానికి కారకమైన వాళ్ళ ప్రతి వాళ్ళ మీద కూడా దేశద్రోహం కేసులు పెట్టాలి. అదేవిధంగా దీనికి ఏదైతే బ్రిడ్జికి నష్టం జరిగిందో దాని తాలూకా ఆస్తులు మొత్తం కూడా వీళ్ళ ఆస్తులను జప్తు చేసి ఆ బ్రిడ్జి రికవరీ చేయాలి. రాష్ట్రానికి ఆ డబ్బులన్నీ కూడా ఖచ్చితంగా ఈ అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఇలా కుట్ర కాకూడదని అనుకుంటున్నాం. నిజంగా కుట్రుంటే ఖచ్చితంగా వాళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు మన భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని చూస్తున్నారు. గతంలో నీటిపారుదల శాఖ మంత్రులుగా పనిచేసినటువంటి అనిల్ కుమార్ యాదవ్ అలానే అంబటి రాంబాబు గారిని కూడా మీరు చూశారు. సో నిమ్మల గారికి వాళ్ళకి తేడా ఏమన్నా కనిపిస్తుందండి మీకు?
నక్కకి నాగలోకానికి అన్నంత తేడా ఉంటుందండి. అది మనకి గతంలో చెప్పినట్టుగా నక్కకి నాగలోకానికంటే నక్క వేరు నాగలోకానికి వేరు. వీళ్ళు అదే రాంబ రాంబాబుని వెళ్తే నేను ఇంజనీరింగ్ చదవాలా, నాకు ఈ స్పిల్వే గురించి తెలియాలా అని చెప్పి ఎటకారంగా మాట్లాడిన రాంబాబు ఎక్కడ, అరగంట గంట రాంబాబు. అదేవిధంగా అనిల్ కుమార్ గారు తొల్ల కొడతాం మెల్ల చూస్తానని చెప్పి అని చెప్పాడు. కనీసం ఎక్కడున్నాడో కూడా తెలియని పరిస్థితి. వాళ్ళ నిమ్మల రామానాయుడు కనీసం గట్ల మీద గుట్ల మీద కూర్చొని భోజనాలు చేసే పరిస్థితి. వాళ్ళ రాష్ట్రంలో ప్రతి ఓడు కూడా నీటిలో మునిగారు. వాళ్ళందరినీ వడ్డినేసేదాకా కూడా ఈయన ఇంటికి వెళ్ళనని చెప్పి వాళ్ళ దాదాపు ఈ పది రోజుల నుంచి కూడా ఇంటికి కూడా వెళ్ళకుండా సేవ చేస్తున్న నిమ్మల రామానాయుడు గురించి వాళ్ళని తలుచుకుంటమే తప్పని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం మొత్తం కూడా దాసుకో దోసుకో అనే దానికి కాన్సెప్ట్తో వచ్చిందే తప్ప వీళ్ళు చేసిందేమి లేదు అంటానికి ఇది నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే, సో ఓవరాల్గా చూసినట్లయితే చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది సార్ ఈ డెబ్బై రోజులు?
ఈ డెబ్బై రోజుల్లో వాళ్ళ భవిష్యత్తుకి భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు రాడు, గతంలో లేడు, భవిష్యత్తులో రాడు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళు ఎవరన్నా ఉంటే లెజెండ్ వాళ్ళు చంద్రబాబు నాయుడు అని చెప్పి దేశం మొత్తం కూడా కొనియాడుతుంది. ఎందుకంటే అది ఉద్దుత్ తుఫానులో వైజాగ్ను మొత్తం కూడా నిధి నిలువు కాళ్ళ మీద నుంచొని వారం పదిహేను రోజులకి నెల రోజులకి మళ్ళీ సిటీగా తయారు చేశారు. అదేవిధంగా వాళ్ళ ఎన్ని కట్టలు తెగిపోయినా ఎంతమందికి ఇది వచ్చినా వాళ్ళ క్లీనింగ్ కానీ గ్రీనింగ్ కానీ అనే దాని మీద వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఆహర్నిశలు పనిచేసి వాళ్ళ విజయవాడ సిటీని కాపాడిన దాంట్లో ఏదన్నా ఉందంటే అది బెస్ట్ సీఎం ఈ చంద్రబాబు నాయుడు అని చెప్పి వాళ్ళ దేశం మొత్తం కూడా చెప్పుకునే పరిస్థితి ఉండిద్ది. వీళ్ళు ఇందాక చెప్పినట్టుగానే వాళ్ళ గజరాజు ముందుకెళ్తుంటే కుక్కలు అరిచినట్టుగా వీళ్ళు ఎన్ని అరిచినా కానీ జనం లెక్క చేయడాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే, సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి బిహేవియర్ ఓడిపోయిన దగ్గర నుంచి ఎలా ఉంది సార్? ఎందుకంటే ఆయన రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి మాట్లాడుతున్నాడు. ఈ డెబ్బై రోజుల్లో ఆయన ఆయన బిహేవియర్ ఎలా ఉంది, ఆయన స్వభావం?
ఆయన దాచుకునేది దోసుకునేది పోయిందని చెప్పి, ఎందుకంటే ఇసుక కానీ మద్యం కానీ మందు కానీ ఇట్లాగ అనేక రకాలుగా దోసుకున్నాడంటే రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా అన్ని వ్యవస్థలు వ్యవస్థల్ని సంస్థల్ని అన్నిటి కూడా నిర్వీర్యం చేశారు. వాళ్ళన్నీ బాగుపడతాయని చెప్పి రాష్ట్రం బాగుపడిద్దని చెప్పి ఉద్దేశంతో ఆయన ఈ రాష్ట్రం చెడిపోవాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాడే తప్ప ప్రతిపక్ష నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే ఖచ్చితంగా ఈ అధికార పక్షం అయ్యా నువ్వు ఇక్కడ తప్పు చేస్తున్నావు, వీళ్ళకి అంద అందించలేదు, వీళ్ళకి ఫలాంది అందించాలి, వీళ్ళకి సాయం చేయాలని చెప్పి ఆయన ముందుకు రావాలి. ఈయన పార్టీ తరపు నుంచి ఒక పిలిపిచ్చి మన వాళ్ళందరూ కూడా సాయం చేయండి, మీ చేతనైనంత సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వాలని చెప్పి చెప్పాల్సింది పోయి వాళ్ళు ఈయన ప్రకటించింది కూడా ఈయన జన్మలో ఇదే ప్రకటిస్తామండి. ఆ ప్రకటించింది కూడా ఇంతవరకు ఇవ్వలేదంటే వాళ్ళు ఈయన ప్రతిపక్ష నాయకుడిగా కాదు రాజకీయ నాయకుడికి కూడా పనికిరాదని చెప్పి వాళ్ళు జనం అంతా అనుకుంటున్నారు.